నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. అమరావతి అభివృద్ధి పరంగా పరుగులు పెడుతుంది, ఇది మనకు తెలుసు. మరి ఇప్పుడు ఓఆర్ఆర్ కి సంబంధించిన భూసేకరణ పనులు కూడా పరుగులు పెడుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక గెజిట్ విడుదల చేయబోతుంది. అది ఈ ఒకటి రెండు రోజుల్లో రాబోతుంది. మరి ఈ నేపథ్యంలో ఈ ఓఆర్ఆర్ కి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు అంటే అమరావతి అభివృద్ధిని ఎవరు ఆపలేరు అనే ఒక ముద్ర పడిపోయింది. అంటే పనులు కూడా అంత వేగంగా జరుగుతున్న టైంలో ఓఆర్ఆర్కి సంబంధించిన భూసేకరణ కూడా పరుగులు పెడుతూ ఉంది. మరి దీనికి సంబంధించి కేంద్ర సహకారం కూడా ఉంది కాబట్టి సో ఈ ప్రాజెక్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పండి. ఎక్కడ రాబోతుంది, ఏంటి?
అమరావతి ఓఆర్ఆర్ పరుగు పెడుతుందని చెప్పి అనుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే కేంద్ర ప్రభుత్వమే ఇమీడియట్గా దానికి గెజిట్ ఇవ్వడానికి సిద్ధమవుతుంది.
ఉమ్,
జనరల్గా డిపిఆర్ తయారు చేయటం, మళ్ళీ కేంద్రాన్ని పంపించడం, కేంద్రం గెజిట్ ఇవ్వటం, మళ్ళీ భూసేకరణ తీసుకోవటం, ఇవన్నీ కూడా కొంత డిలే ప్రాసెస్.
ఉమ్,
కానీ అమరావతి ఓఆర్ఆర్ విషయంలో చాలా స్పీడ్గా వర్క్ జరుగుతుంది, పేపర్ వర్క్ జరుగుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఇక గ్రౌండ్ స్టా గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు భూసేకరణ ప్రారంభం కాబోతుంది.
ఉమ్,
నిన్న నెల్లూరు జిల్లా వెళ్ళినటువంటి లోకేష్ గారు కూడా అదే చెప్పారు, ఫుల్ సపోర్టు ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో, మీకు ఎలాంటి డోకా లేదు, మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి వందకు వంద శాతం సపోర్ట్ ఉంది, ఖచ్చితంగా అనుకున్న రీతిగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంది అని చెప్పి చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఓఆర్ఆర్కి సంబంధించి కూడా గెజిట్ రేపో ఎల్లుండి రాబోతుంది. ఈ ఓఆర్ఆర్ నూట తొంభై కిలోమీటర్లు అమరావతి చుట్టూ నూట తొంభై కిలోమీటర్లు, ఈ పరిధిలో ఆరు లేన్లు ఆరు లేన్ల రోడ్డు ఓఆర్ఆర్.
ఉమ్, ఉమ్,
ఇది అమరావతి రూపురేఖల్ని కంప్లీట్ మార్చేసింది.
ఉమ్,
మళ్ళా ఆ ఓఆర్ఆర్కి ఎక్స్ప్రెస్ వే, హైదరాబాద్ ఓఆర్ఆర్కి అలాగే అమరావతి ఓఆర్ఆర్కి ఎక్స్ప్రెస్ వే.
ఉమ్, ఉమ్.
ఇక మీరు హైదరాబాద్లో ఉన్నా అమరావతిలో ఉన్నట్టే, అమరావతిలో ఉన్నా హైదరాబాద్లో ఉన్నట్టే, one hour journey, only one hour journey.
Okay okay
ఆ విధంగా డిజైన్ చేస్తున్నారు. దానికి కూడా మళ్ళీ ఏంటి, ఏఐ రోడ్లు, కొత్త టెక్నాలజీ ఏఐ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఏఐ రోడ్లని ఏర్పాటు చేస్తున్నారు ఈ ఎక్స్ప్రెస్ హైవేలో.
ఓకే.
కాబట్టి వన్ అవర్, జస్ట్ వన్ అవర్లో మీరు హైదరాబాద్ నుంచి అమరావతి వెళ్ళచ్చు, అమరావతి నుంచి హైదరాబాద్ రావచ్చు. అంటే పోను వన్ అవర్, రాను one hour,
Two hours.
two hours. ఇప్పుడు మనకి హైటెక్ సిటీ రావాలంటే బాచుపల్లి నుంచి త్రీ అవర్స్ పడుతుంది ట్రా మార్నింగ్ ట్రాఫిక్లో.
అవును సార్, ఫుల్ ట్రాఫిక్. అవును.
సో కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మనం ఊహించినటువంటి విధంగా అభివృద్ధి జరగబోతుంది.
ఉమ్,
అక్కడ భూసేకరణకు సంబంధించి పల్నాడు జిల్లాలో మొత్తం మండలాలు, రెండు మండలాల్లో పదహారు గ్రామాల్లో ఏమో భూసేకరణ చేయడానికి గెజిట్ కూడా ప్రకటించబోతున్నారు. ఆ మేరకు ప్రకటన కూడా రాబోతుంది పేపర్లలో కూడా.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి ఇదంతా చూస్తుంటే అమరావతిని ఎవరు ఆపలేరు.
ఉమ్,
నాకు గుర్తున్నంత వరకు సుజనా చౌదరి గారు చెప్పేవాళ్ళు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అమరావతి పరిస్థితి ఏంటి అని ఆందోళన చెందుతున్నటువంటి టైంలో ఒక్క ఇంచు కూడా కదిలించలేరు అమరావతిని ఎవరు కూడా అని చెప్పి చెప్తుండేవాళ్ళు, ధైర్యం చెప్తుండేవాళ్ళు అందరికీ, అమరావతి రైతులకి.
ఉమ్. ఓకే ఓకే
బీజేపీలో ఉండేటువంటి వాళ్ళు అనేక మంది మాట్లాడుతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద దానికి కట్టుబడి ఉన్నాం ఇవన్నీ చెప్తున్నారు. కానీ బట్ నమ్మకం లేదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మూడు రాజధానుల ప్రతిపాదన అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. తీసుకొచ్చి దాని మీద ఆయన వైజాగ్లో రిషికొండను కట్టుకున్నారు, అక్కడి నుంచి పరిపాలన చేయాలని చెప్పి ప్లాన్ చేశారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు అమరావతి పని అయిపోయింది అని చెప్పి అనుకున్నారు. కానీ అమరావతి అనేది దేవతల రాజధాని, దాన్ని ఎవరు కదిలించలేరు, ఒక్క ఇంచు కూడా కదిలించలేరు అని చెప్పి ఆయన చెప్పారు. ఇది దేవతల రాజధాని అమరావతి అనేది.
ఉమ్.
అమరావతి అనగానే పాజిటివ్ వేవ్స్ వస్తాయి. సరే, అది రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగిందో ఏందో దాని దిష్టి అంతా పోయింది దాంతో అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజున రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదహారులో రాజధాని అనౌన్స్ చేశారు.
ఉమ్.
రెండు వేల పదహారు అప్పుడే శంకుస్థాపన చేశారు. శంకుస్థాపనకి నరేంద్ర మోడీ గారు వచ్చారు, కేసీఆర్ గారు వచ్చారు. అప్పుడే ఆ శంకుస్థాపనే టైం కానీ ఆ శంకుస్థాపన చేసిన తీరు మీద అనేక రకాలుగా అనుమానాలు వ్యక్తం చేశారు చాలామంది. సో దానికి తగిన విధంగానే అయ్యింది.
ఉమ్.
కానీ మళ్ళా దానికి పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేశారు.
ఉమ్.
పునర్నిర్మాణ శంకుస్థాపన చేసిన తర్వాత ఎన్ని వర్షాలు పడినా, ఎన్ని ప్రత్యర్థి పార్టీల నుంచి ఆటంకాలు ఎదురైనా దాని నిర్మాణం మరింత వేగవంతం అవుతుంది.
ఉమ్.
రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి రాజధాని ప్రాథమిక నిర్మాణం అయిపోతుంది అని చెప్పి అక్కడ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు చెప్తున్నారు.
ఉమ్.
ఆల్రెడీ ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలకు విలువైన టెండర్లు అయిపోయినాయి, గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్.
కాబట్టి ఇంకెవరు ఆపలేరు దాన్ని. ఇప్పుడు దాని చుట్టూ ఔటర్ రింగ్ రోడ్లు ఏర్పాటు చేస్తున్నారు, దాని తర్వాత క్యారిడార్లు, ఇవన్నీ రైల్వే క్యారిడార్లు, ఇవన్నీ ఇండియాలో అతిపెద్ద రైల్వే టెర్మినల్స్ వస్తున్నాయండి అమరావతిలో.
ఉమ్. ఉమ్.
ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది అక్కడ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అలాగే అక్కడ ఇంటర్నేషనల్ స్టేడియంస్ రాబోతున్నాయి.
ఉమ్.
ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి విజన్లో ఉన్నటువంటి అంశాలు ఇవి.
ఉమ్.
ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేయాల్సింద చేయాల్సిందల్లా ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పు చేయకుండా ఉంటే చాలు, రెండు వేల పంతొమ్మిదిలో చేసినట్టు మిగతా అదంతా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు
ఓకే. ఉమ్. ఓటేస్తే చాలు, గెలిపించుకుంటే చాలు.
అంతే. లేదా మీరు మళ్ళీ మేము రెండు వేల పంతొమ్మిదికి వెళ్తామని అంటే ఇక మర్చిపోవటమే ఆంధ్రప్రదేశ్ని.
ఉమ్.
సో ఇప్పుడు ఓఆర్ఆర్ అంతే కదా.
మళ్ళీ ఇంకో నలభై ఏళ్ళు వెనక్కి. ఉమ్.
ఇప్పుడు ఓఆర్ఆర్ కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం కావాలంటే అది ఇమీడియట్గా శాంక్షన్ చేస్తుంది, రాష్ట్రానికి.
అవును.
రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు. కానీ గతంలో ఏం జరిగింది? రాష్ట్ర ప్రయోజనాల కోసం తిరిగిన వాళ్ళు ఉన్నారా, లేదంటే సొంత కేసుల కోసం తిరిగిన వాళ్ళు ఉన్నారా అనేది చర్చ జరిగింది అప్పట్లో. కానీ ఇప్పుడు అది కాదు కదా. మీరు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా ఏదో ఒక రాష్ట్ర ప్రయోజనం కోసం ఏదో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చుకునే ప్రయత్నమే కదా. యాక్చువల్గా రా లోకేష్ గారు ఆ మధ్యకాలంలో హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని, తర్వాత నిర్మలా సీతారామన్ గారిని, విదేశాంగ శాఖ మంత్రిని జయశంకర్ గారిని వీళ్ళు కలిసినప్పుడు ఈయనకి ఇంతమంది కేంద్ర మంత్రులు కలవాల్సిన అవసరం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కోసమే కలుస్తున్నాడు, లిక్కర్ స్కామ్ కూడా బయటపడింది అని చెప్పేసి జనరల్గా అనుకున్నారు అందరూ. గూగుల్ డేటా సెంటర్ వైజాగ్లో వచ్చిన తర్వాత, ఒప్పందం కుదిరిన తర్వాత అనుకున్నారు, ఓహో లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి కేంద్ర మంత్రుల్ని ఇన్నిసార్లు ఇంతమందిని కలిశారంటే కేవలం అక్కడ ఉండేటువంటి చట్టాలని మార్చి గూగుల్కి అనుగుణంగా మార్చి మార్చడానికి ఈ ప్రయత్నాలు చేసి సక్సెస్ అయిన కారణంగానే వైజాగ్ గూగుల్ డేటా సెంటర్ వచ్చిందని చెప్పి అర్థమైంది అందరికీ.
ఓకే.
అప్పుడు దాకా ఏంది, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి వెళ్తున్నారు ఈయన అని చెప్పి జనరల్గా ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి అనుకున్నారు.
అవును అవును
కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఢిల్లీ వెళ్ళారంటే ఏదో ఒక ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి వెళ్తున్నారని చెప్పి భావించాలి.
అంతే.
అలాగే లండన్ వెళ్ళినా, లేదా దావోస్ వెళ్ళినా, లేదంటే ఆస్ట్రేలియా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ ఏదో ఒక ఇండస్ట్రీ కోసం అక్కడ లైజనింగ్ చేసి వాళ్ళని ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని వివరించి తీసుకురావడం కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళని మళ్ళీ మీరు రెండు వేల పంతొమ్మిది లాగా చేస్తే అది కూర్చున్నటువంటి కొమ్మ కొమ్మని మీరే నరుక్కున్నట్టు అవుతుంది అదే అనేది అర్థమవుతుంది రెండు వేల పంతొమ్మిది సిచ్యువేషన్ చూస్తే.
ఎస్. ఓకే.
సో ఇప్పుడు గెజిట్ నోటిఫికేషన్ ఆల్రెడీ రాబోతుంది. పల్నాడులో రెండు మండలాల్లో పన్నెండు గ్రామాల పరిధిలో ఈ భూసేకరణ చేయబోతున్నారు.
ఓకే.
ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి గెజిట్ రాబోతుంది. టోటల్గా చూస్తే అమరావతి ఓఆర్ఆర్ ఆరు వరుసలతో నూట తొంభై కిలోమీటర్లు నిర్మించబోతున్నారు. చెన్నై ఓఆర్ఆర్లో తెనాలి సమీపంలో నందివెలుగు నుంచి చెన్నై కోల్కతా హైవే హైవేలో కాజా వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఒక లింక్ రోడ్డు. అలాగే నారాకోడూరు నుంచి గుంటూరు శివారులోని బుడంపాడు వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు మరొక లింక్ రోడ్డు. అలాగే ఎన్టీఆర్, ఏలూరు, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల పరిధిలో ఇరవై మూడు మండలాల్లోని నూట ఇరవై ఒక గ్రామాల్లో భూసేకరణ చేయబోతున్నారు. ఇక గెజెట్ కూడా ఇవ్వబోతున్నారు. సర్వే నెంబర్లు, ఏ సర్వే నెంబర్లు ఎంత తీసుకోబోతున్నారు ఇవన్నీ కూడా ఇవ్వబోతున్నారు. ఈ త్రీ డి నోటిఫికేషన్ జారీ చేయబోతున్నారు దీనికి ప్రాజెక్టు మొత్తానికి. ఈ నిధులు ఆల్రెడీ మంజూరు చేస్తారు. ఆల్రెడీ జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఉంది, అది గడ్కరీ గారి ఆధ్వర్యంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏది కావాలంటే అది గడ్కరీ గారు ఇమీడియట్గా, అసలు రెండో ఆలోచన లేకుండా ఇమీడియట్గా స్పాట్లో శాంక్షన్ చేస్తారు ఆయన.
అందుకే ఇప్పుడు దుర్గగుడి దగ్గర ఫ్లైఓవర్ వచ్చింది విజయవాడలో, అప్పట్లో ఇమీడియట్గా వచ్చేసింది చంద్రబాబు గారు అడగంగానే. అలాగే ఓఆర్ఆర్ ప్రాజెక్టు కీలకమైన త్రీ ఏ ప్రతిపాదనలు ఇవి ఉన్నాయి. కాకపోతే కృష్ణా జిల్లాలో కొన్ని చోట్ల కృష్ణా జిల్లాలో కొన్ని ప్రతిపాదనలు అవన్నీ కొద్దిగా లేట్ అవుతున్నాయి. అవి కూడా స్పీడప్ అయితే కనుక అనుకున్న టైంకి కారిడార్లతో సహా ఓఆర్ఆర్ కంప్లీట్ అయిపోయి అమరావతి మరో హైదరాబాద్ లాగా కనిపించడానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి సిద్ధమవుతుందని చెప్పి చెప్పచ్చు.
Right, thank you so much sir.
Thank you.